Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ మనం కరెక్ట్గా ఎలా మార్క్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఏ సైజు వాళ్ళకైనా మ్యాక్సిమం ఇలాగే కట్ చేసుకోవాలి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో అప్డేట్ ఏంటంటే మీకు ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేసామండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మనం ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చెస్ట్ పార్ట్ మనకి పొట్ట మీదకి జారిపోయినట్టు, చెస్ట్ ఉండాల్సిన ప్లేస్లో ఉండకుండా జారిపోయినట్టు ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. అది ఇంకోటి ఏంటంటే బ్యాక్ లేసిపోతుంది అనమాట. మనం చెస్ట్ పార్ట్ ఎక్కువ చేయడం వల్ల ఏంటంటే బ్యాక్ పార్ట్ లెగుస్తుంది. అలా ఉండకుండా ఉండాలంటే మనం కరెక్ట్గా చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉండాలంటే ఎలా కట్ చేసుకోవాలో, మార్కింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి, ఫ్రంట్ ఓపెన్స్ మన వైపుకి వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలండి. ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చూడండి, హ్యాండ్స్ తీసిన ప్లేస్లో ఇలా ఉండాలి. పైన ట్రయాంగిల్ ఈ విధంగా ఫామ్ అవ్వాలి. చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి, ఈ విధంగా ఉండాలి. క్రాస్ అంటే ఇంతేనండి. ఓకేనా? ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. స్కేల్ తీసుకుని పావు ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఉక్సులు పట్టి కాజా పట్టీకి ఎక్స్ట్రా ఉండాలండి. ఇలా మార్క్ చేయండి. ఈ విధంగా పావు ఇంచు గ్యాప్తో ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసి ఫ్రంట్ నెక్ 6.5 మార్క్ చేయాలి. ఫ్రంట్ నెక్ 6.5. ఓకేనా? ఒకసారి మీరు ఏం చేస్తారంటే బుక్కు పెన్ను పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని వీడియోస్ చూడండి. ఒకవేళ చూద్దాం అనుకుంటే వీడియో మాత్రం పక్కన పెట్టుకోండి. 6.5 మార్క్ చేయండి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకొని రౌండ్ తీసేసుకుందాం ఇప్పుడు. ఓకేనా? ఇట్లా రౌండ్ తీసుకోవాలి. ఓకే, చాలా ఈజీగా చెప్తానండి, చాలా బాగా చెప్తాను. చూడండి, మీరు క్లియర్గా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే అర్థం కాకపోవచ్చండి, ఎందుకంటే నేను చెప్పేదే కొత్తదే సబ్జెక్ట్. మీకు ఇంతకుముందు రాకలేదు అనుకోండి, ఇది కొత్తగా ఉంటుంది. అందుకు 1కి 4 సార్లు చూడండి. ఓకేనా? ఇలా ట్రయాంగిల్ ఫామ్ అవ్వకపోతే క్రాస్గా ఉండదండి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు తెలియాలని చెప్పి. ఓకేనా? ఈ విధంగా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలన్నమాట. ట్రయాంగిల్ అంటే ఇదండి. ఇలా ట్రయాంగిల్ ఫామ్ అయితే ఇది క్రాస్, ఫుల్ క్రాస్ అనమాట. ఇలా ఉండాలి. ఓకేనా? చూడండి, చంకకి యాస్టీస్గా ఎలా ఉందో అలాగే కట్ చేసేసుకుందాం. ఇదిగో ఈ విధంగా హ్యాండ్ తీసిన దగ్గర ఇలా పెట్టేసి ఉండాలి. ఇది కూడా చెక్ చేయండి. ప్రతిదీ చెక్ చేయాలండి. మనం స్టిచ్ చేసాము, కటింగ్ చేసామా అంటే అవ్వదు. చంకలో ఈ విధంగా వీల్ మార్క్ చేయండి. వీల్ మార్క్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఫ్రంట్లో తీసుకోవడానికి అవుతుంది. 1 ఇంచ్ క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రాస్గా మార్క్ చేసుకుంటాం ఎందుకని డౌట్ రావచ్చు. మన ఫ్రంట్ పార్ట్లో dots వేస్తాం కాబట్టి ప్లేస్ సరిపోదు, ఎక్స్ట్రా తీసుకోవాలి క్లాత్. ఓకేనా? యాస్టీజ్గా ఎలా ఉందో అలాగే కట్ చేసేయండి. ఓకేనా? చూడండి, చంకలో కానీ షోల్డర్ దగ్గర కానీ ఈ విధంగా కట్ చేసేయండి. మీకు కొత్త వాళ్ళు అయితే క్లాత్ చుట్టూ మీరు తిరగటానికి ట్రై చేయండి, లేదా గుండు పిన్ను పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఫాలో అవ్వండి.
చూడండి, ఇలా చంకలో తీసేసిన తర్వాత యాస్టీస్కి ఇలాగే తీసేయాలండి. తీసేసి మనం నెక్ పార్ట్ కూడా తీసేద్దాం ఇప్పుడు. ఓకే, ఇలా నెక్ పార్ట్ కూడా తీసేయండి. సేమ్ నేను ఎలా చెప్తున్నానో అలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఇలాగే స్టిచ్ చేస్తాను అని. నేను చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ కస్టమర్ ఫీలింగ్స్ని బట్టి కొన్ని మార్చుకుంటూ వెళ్తాం, కానీ మ్యాక్సిమం ఇలాగే చేస్తాను. ఓకేనా? బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎలా తీసుకోవాలన్నదే కాన్సెప్ట్ అనమాట. చెస్ట్ 38 డివైడెడ్ బై 4 అంటే 9.5. చూడండి, ఈ విధంగా చూసుకోవాలి. ఎప్పుడైనా చెస్ట్లో 1 పార్ట్ తీసుకోవాలి. ఓకేనా? చెస్ట్లో 1 పార్ట్ అంటే 9.5, ఇక్కడ నుంచి 1.5, ఇక్కడ నుంచి మళ్ళీ 2.5. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, 9.5, 1.5, 2.5. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. 9.5 మళ్ళీ లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. 1.5 మళ్ళీ 2.5 అంటే ఓవరాల్గా 13.5. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. లైన్స్ డ్రా చేసేయండి. ఈ విధంగా లైన్స్ డ్రా చేసేయాలి. చూడండి, 3 లైన్స్ ఈ విధంగా డ్రా చేయండి. చెస్ట్ 38 అంటే 3.8, పదో భాగం 3.8. చూడండి, మధ్యలో చొక్క పెట్టేయండి. పదో భాగం అంటే ఏం లేదండి, 3.8. 3.8 అంటే ఎంత? పావు తక్కువ 4ఏనా? చూడండి, పావు తక్కువ 4 అంటే ఉక్సులు పట్టి కాజా పట్టికి మనం పావించి కలిపాం కదా, అంటే 4. 4 మార్క్ చేయండి. చూడండి, 4 మార్క్ చేయండి ఈ విధంగా. ఓకే, చూడండి, 4 మార్క్ చేసి 4కి ఇటువైపు 1.5, 4కి అవతల 1.5, ఇవతల 1.5 అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సేమ్ అదే 4 పైన కూడా మార్క్ చేయండి. ట్రయాంగిల్ ఫామ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ ఇదేనండి. బ్లౌజ్లో మనకి పర్ఫెక్ట్గా రావాలి, చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉండాలి అంటే మెయిన్ డాట్ ఇదేనండి. దీనికి సమానంగా చూడండి, కింద మనం 1.5 పెట్టాం కదా, దీనికి సమానంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నప్పుడే మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్ వస్తుంది. అది ఈజీగా వేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ లేదా కింద లెంత్ ఎంత ఉందో కొలుచుకుని, ఈ లెంత్ ఉందో కొలుచుకుని పైన కూడా ఇదే లెంత్ పెట్టేసేయండి. ఓకేనా? మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను చూడండి, కింద సమానంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా కింద దానికి సమానంగా ఈ విధంగా మార్క్ చేయండి. అలా అయినా మార్క్ చేసుకోవచ్చు, ఇలా అయినా మార్క్ చేసుకోవచ్చు. చంకలో నుంచి రెండింటిని సెంటర్ చేసి ఈ విధంగా ఒక డాట్ వేయండి. 1.5 గ్యాప్తో ఇలా ఆపేసేయాలి. ఇక్కడ కూడా మనకి ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. మనం వీలు మార్క్ చేసాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసేయాలి, హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఇప్పుడు ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇక్కడి నుంచి, లేదా ఇక్కడి నుంచి 2 ఇంచుల పైకి, ఏదైనా ఒకటే. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి స్కేల్ని ఈ విధంగా పెట్టేసి షేప్ తీసేయాలి. ఓకేనా? ఇలా షేప్ తీసేసేయాలి. ఓకే, ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్లో సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, 3 వచ్చింది. 3 వచ్చిందంటే పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి పోతుంది కదా, పావు తక్కువ 3 ఇలా పెట్టండి. పెట్టేసి 7.5.
ఓకేనా? వేస్ట్ సైజ్ ఎంత? 7.5. 7.5 ఇక్కడ నుంచి 1.5 సరిపోయిందా? ఇప్పుడు మనం ఎక్కువ ఉంచవసరం లేదనమాట. ఒక్కొక్కసారి మనం ఏంటంటే మెజర్ చేయకపోతే ఎక్కువ తక్కువ ఉంటుంది, సైడ్కి ఉంటుంది. మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు కట్ చేస్తాం, ప్రాబ్లం ఏమి ఉండదు. అలా ఎక్కువ ఉండటం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదండి. ఓకేనా? ఇది మెయిన్గా రెగ్యులర్గా వస్తున్న ప్రాబ్లం ఏముంది అంటే ఇదేనండి. ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ 38 అంటే 1 పార్ట్ అంటే 9.5. ఓకేనా? 9.5, 1.5, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 9.5, ఇక్కడ వరకు 1.5, ఇక్కడ నుంచి 2.5. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడు చెస్ట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. చెస్ట్ ఫిట్టింగ్ బాగుంటేనే బ్లౌజ్ బాగున్నట్టు. జనరల్గా బ్యాక్ చూసి బ్లౌజ్ బాగుంది అంటాం, కానీ చెస్ట్ పర్ఫెక్ట్గా మనకు పట్టుకుంటేనే కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఫిట్టింగ్ బాగుండాలి, కప్ సైజ్ కానీ మనకి చంకలో కానీ ఉగ్గులు రాకుండా నీట్గా ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ నేను చెప్పినట్టు యాజ్ టీజ్గా ఇలా ట్రై చేయండి. 38 అయితే 38, 36 అంటే ఏం లేదండి, మళ్ళీ మీకు చెప్తున్నాను. చెస్ట్లో 1 పార్ట్ గుర్తుపెట్టుకోండి, చెస్ట్లో 1 పార్ట్ 9. ఓకేనా? 1.5, 2.5. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకుని ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకేనా? చూడండి ఇలా ఉంది కదా, నెక్క తీసేసాం కదా మనము. ఇది దీనికి ఇలా కట్ చేసేయాలి. ఎక్స్ట్రా ఏమీ కట్ చేయకూడదు. కట్ చేసేటప్పుడు మనం కరెక్ట్గా కట్ చేయాలి. ఎక్స్ట్రా పార్ట్ కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి మళ్ళీ షేప్ బెల్ట్కి కానీ మనకి మొక్క తిప్పుకోవాలి కదా, పైపింగ్ వేసి ఇన్విజిబుల్ పైపింగ్ అవి వేసుకుని తిప్పుకోవాలి కదా, అలాంటప్పుడు క్లాత్ సరిపోదన్నమాట. అలా సరిపోదు కాబట్టి మనం కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఓకేనా? చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఓకే చూడండి ఇలా ఇలా రావాలి. ఎక్స్ట్రా ఏమి కట్ చేయొద్దు, కాట్లు పెట్టేసేయండి. ఎక్కడైతే డాట్స్ ఉన్నాయో మనం డాట్లు వేసుకోవాలి కదా, మెయిన్ డాటు, ఇటు ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాటు, ఇవన్నీ దగ్గర కాట్లు పెట్టేసుకోండి. కాట్లు పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకేనా? మీరు వీడియోను ఒకవేళ ఎవరిది చూసినా, మన ఛానలే కాదు ఇంకే ఛానల్ చూసినా కానీ మీరు పర్ఫెక్ట్గా చూడండి. మీరు చేసే మిస్టేక్స్ ఏంటంటే మీరు సరిగ్గా చూడక ఇది అర్థం కాలేదని బయటకు వచ్చేస్తారు. ఏది మనం ఒక్కటిని గుర్తుపెట్టుకుంటే స్టార్టింగ్లో ఉన్నప్పుడు మనకి ఏది ఒకసారిగా అర్థం కాదు, కానీ చూడాలి, చూస్తేనే వస్తుంది. ఓకేనా? అలా చూడకుండా రావట్లేదులే అని చెప్పి స్కిప్ అయిపోతూ ఉంటారు. అలా స్కిప్ అయిపోవడం వల్ల ప్రాబ్లం వస్తుందండి, అంతేను గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలా కాకుండా మొత్తం ఒకటికి 4 సార్లు చూడండి, వీడియో మొత్తం చూడండి. నచ్చితే అది ఒకసారి చూస్తే ఒకటి అర్థమవుతుంది, ఇంకోసారి చూస్తే ఇంకోటి అర్థమవుతుంది, దాంట్లోనే అట్లా అర్థమవుతుంది అనమాట. ఇట్లా చూడండి, వీలు తీసుకుని ఈ విధంగా వీల్ మార్క్ చేయండి. వీల్ మార్క్ చేయడం వల్ల మెయిన్ ఏంటంటే మనకి రెండు పార్ట్స్ సమానంగా వస్తాయండి. లేకపోతే ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఒక పార్ట్ బాగుంటుంది, ఒక పార్ట్ బాగోదన్నమాట, నొక్కేసినట్టు ఉంటుంది. ఓకేనా? మెయిన్ ప్రాబ్లం కూడా ఇదే చెప్తారు ఎక్కువ. అంటే మనం వాళ్ళు చెప్పేది ప్రతిదీ వింటే మనకి ఈజీగా అర్థమవుతుంది ప్రాబ్లం ఎక్కడ ఉందనేది. ఓకేనా? చూడండి ఇలా వీల్ మార్క్ చేసేసుకోవాలి. ఇలా వీల్ మార్క్ చేసేసుకుని చూడండి ఇటు కనపడుతుంది చూడండి, మీకు కనిపిస్తుందో లేదో చూడండి. ఇదిగండి ఇలా ఇలా బెండ్ చేస్తే ఇలా కనిపిస్తుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసేసుకుంటే ఫ్రంట్ డాట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇదండి, ఇంకే ప్రాబ్లం ఉండదండి. ఓకేనా? ఇట్లా చూడండి, ఇలా చేయాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఓకే, ఇలా ఫాలో అవ్వండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.